జై శ్రీరామ్, జై శ్రీరామ్, భారత్ మాతాకి. ఈరోజు శ్రీరామనవమి మీ అందరి కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ యొక్క యాత్ర శోభయాత్ర గత చాలా సంవత్సరాల నుండి మరి హిందూ వాహిని ఆధ్వర్యాన, వెంకటేశు ఆధ్వర్యాన కొనసాగుతుంది. మరి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మా స్వామీజీ గారు వచ్చారు. ఆయన సంభాషణ, ఆయన ఉపన్యాసం వినాలి, మనం ఎప్పుడు మాట్లాడుకుంటాము. కానీ ఈసారి రామ మందిరం కట్టిన తర్వాత అక్షంతలు ఈ యొక్క భారతదేశంలో ప్రతి ఇంటికి ముట్టిన తర్వాత భక్తి పెరిగిపోయింది. ఎక్కడ చూసినా పల్లెటూళ్ళు కానీ పట్టణాలు కానీ ఇలా భక్తి ప్రతి మనిషి లోపల, ప్రతి వ్యక్తి లోపల ఒక హిందుత్వ భావాలు వచ్చినాయి. మరి ఈరోజు నేను చూస్తా ఉన్నా, ఇలా ప్రతి గ్రామంలో కళ్యాణం లేని గ్రామము లేదు ఈ యొక్క భారతదేశంలో. మన షాద్నగర్ నియోజకవర్గంలో సుమారు షాద్నగర్లోనే సుమారు ఒక పదిహేడు వార్డులల్లో బ్రహ్మాండమైన ఒక కళ్యాణం జరిగింది. ఎక్కడ పోయినా వేలాది మంది. సుమారు మన షాద్నగర్లో ఉన్నటువంటి ప్రజలు ఎవరు కూడా ఇళ్లలో లేరు. పిల్ల పాపలతోటి ఎక్కడెక్కడైతే కళ్యాణం జరుగుతుందో అక్కడ పోయి రామ కళ్యాణము స్వీకరించిండ్రు అన్న ఈరోజు అందరు కూడా ఆయన ఆశీర్వాదాన్ని పొందిర్రు. కనుక మిత్రులారా, హిందుత్వం మనము ఇలా ఐక్యత కావాలి. ఐక్యత కాకపోతే రాబోయే కాలంలో చాలా ప్రమాదంలో పడిపోతాం. ఇలా ఏది ఏమైనా మనమంతా కూడా హిందుత్వాన్ని కాపాడుకోవాలి. భారతీయులు మనము మనం వాళ్ళని కాపాడుకోలేకపోతే ఇబ్బంది జరుగుతుంది. కనుక మరి మీరందరూ కూడా వచ్చే సంవత్సరం నాటికి ఐక్యతగా సాటి ఈ యొక్క మన రాముణ్ణి ఏ విధంగా అయితే మనము అక్కడ నిర్మించుకున్నామో ఆ ఒక్క భావన, ఆయన ఆశీస్సులు మనకు ఉండాలి, ఆయన దీవెనలు ఉండాలి. ఆయన ఆశీస్సులు ఉంటే ఇలా మన సస్యశ్యామలంగా రైతాంగం బాగుంటుంది, పల్లెలు బాగుంటాయి. కనుక ఆ దిశగా మనమంతా కూడా ఏకంగా ఉండాలని ఈ యొక్క రాముని మందిరం ఏర్పడిన తర్వాత మొత్తం దేశవ్యాప్తంగా ఒక ఉత్సాహం వచ్చింది హిందువుల లోపల. అదేవిధంగా కొనసాగి రాబోయే కాలంలో మనమంతా ఐక్యతగా ఉండాలని ఇట్లాంటి కార్యక్రమాలన్నీ కూడా నిర్విరామంగా ప్రతి పల్లెటూరులో చేయాలని మీ అందరితోటి కోరుకుంటూ ఈ యొక్క యాత్రను విజయవంతం చేసేదాకా చివరి వరకు ఉండాలి. పోలీస్ శాఖ వారు కూడా మనకు అండగా ఉండాలి. చివరి వరకు కొనసాగి సామరస్యంగా ఎక్కడ ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఈ యాత్రను ముగించవలసిందిగా ఈ యొక్క అందరు ప్రజలకు, భక్తులకందరికీ తెలియజేస్తూ ముగిస్తున్నాను. భారత్ మాతాకి జై, శ్రీరామ్.
జై శ్రీరామ్.